Eluru జిల్లా జీలుగుమిల్లిలోని ఐదు గ్రామాల పరిధిలో నిర్మించనున్న నావీ ఆయుధ కర్మాగార డిపో ఏర్పాటు వివాదాస్పదంగా మారుతుంది. ఓవైపు ఆయుధ డిపో ఏర్పాటు వ్యతిరేకిస్తూ గ్రామాల్లో ఆందోళనలు, గ్రామ సభలో వ్యతిరేక తీర్మానం చేసినప్పటికీ ప్రభుత్వం అందుకు విరుద్ధంగా ఉందంటూ ఏజెన్సీ గిరిజన ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ డిపో నిర్మిస్తే పోలవరం నియోజకవర్గంలో మరోసారి నిర్వాసితులుగా మిగిలిపోతామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్ఏడీ డిపో వివాదంపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ జీలుగుమిల్లి ఏజెన్సీ నుంచి అందిస్తారు.
కర్మాగారం ఏర్పాటు చేస్తున్నారంటూ ఓవైపు ప్రభుత్వం దానికి సంబంధించి అడుగులు వేస్తోంది. ఇప్పటికే గ్రామ సభలు నిర్వహించడం, అందుకు సంబంధించి కార్యాచరణ కూడా సిద్ధం చేసుకున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే దీనికి సంబంధించి గ్రామాల్లో తీవ్ర వ్యతిరేకత అయితే వ్యక్తమవుతుంది. ఎక్కడైతే జీలుగుమిల్లి మండలం వంకవారిగూడెం ఇతర గ్రామాల్లో ఆయుధ కర్మాగారం ఏర్పాటుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందో ఆ గ్రామంలో పోరాటాలు చేస్తున్నటువంటి నాయకులు కూడా ఇప్పుడు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ప్రధానంగా రెండు వేల మందికి ఉపాధి కల్పిస్తున్నాం, ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చేస్తాం ఈ కర్మాగారం ఏర్పాటు వల్ల అంటూ ప్రభుత్వం చెబుతుంది, అందుకు సంబంధించి సిద్ధపడుతుంది. ఎందుకు గ్రామాల్లో వ్యతిరేకత వస్తుంది?
వాళ్ళు చెప్తున్న ఉపాధి అనేది అవాస్తవం. ప్రత్యేకించి గ్రామస్తులు వ్యతిరేకించడానికి కారణం ఏంటంటే వందల సంవత్సరాల నుంచి తాత ముత్తాతల కాలం నుంచి అక్కడే జీవిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి అక్కడ మనుగడే ఉండదు. అది అసలైన కారణం. అసలు మనుగడ అంటూ ఉంటే ఉపాధి ఉండొచ్చు, వ్యవసాయం ఉండొచ్చు, ఉద్యోగాలు ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. మనుగడే లేనప్పుడు ఇక ఏదున్నా వృధా. రెండోది, వాళ్ళు చెప్తున్నది ఉపాధి అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పే దాంట్లో మా పరిశీలన తేలింది ఏమిటంటే అది కేవలం నావిక ఆయుధ డిపో మాత్రమే, ఫ్యాక్టరీ కాదు. డిపోలో అక్కడ హమాలీ వర్కర్స్కి ఉంటుంది, ఈ హమాలీ వర్కర్స్ కాదు అది. రెండోది, అక్కడ దొరికే ఉద్యోగాలు ఏమిటంటే ఆ నావిక డిపోకు సంబంధించిన స్వీపర్ ఉద్యోగాలు వస్తాయి, అలాగే గేట్ కీపర్ ఉద్యోగాలు మాత్రమే వస్తాయి. అంతకు మించి వాళ్ళకి అక్కడ ఉపాధి దక్కేది ఏముండదు. ఉన్న భూములు కోల్పోతారు, ఇళ్ళు కోల్పోతారు, మొత్తం మనుగడే నాశనం అయిపోతుంది. అన్నిటికీ మించి పశ్చిమ ఏజెన్సీ ప్రాంతం చాలా చిన్నది. అందులో రెండు మండల మూడు మండ రెండున్నర మండలాలు కుకునూరు, వేలేరుపాడు, పోలవరంలో సగం మండలం పోలవరం ప్రాజెక్టులో పోతుంది. ఇక మిగిలిన దాంట్లో కొంత బొగ్గు గనులకి మెచ్యూర్ అయిన తర్వాత తీసేయాలని అనుకుంటున్నారు. అలాగే మరికొంత భాగంలో అభయారణ్యం కోసం కూడా అక్కడి నుంచి ప్రజల్ని తరిమేయాలని చూస్తున్నారు. ఇంకో పక్కన జల్లేరు రిజర్వాయర్ అని చెప్పేసి ఆ దానికోసం కూడా అక్కడి నుంచి తొలగించాలని చెప్పి చూస్తున్నారు. నిర్వాసితుల కోసం ఈ ప్రాంతంలోనే పెట్టారు. మళ్ళీ దీనికోసం నిర్వాసితులుగా ఎక్కడ పెడతారు వీళ్ళని? అంటే ఉన్న ప్రాంతంలో నిర్వాసితులుగా చేయడమేనా వీళ్ళు చేసే అభివృద్ధి? కాబట్టి వీళ్ళు చెప్పే ఉపాధి ఒట్టి మాటలు. అది కేవలం కొంతమంది స్కిల్డ్ వర్కర్స్, అది కూడా చూస్తున్నాం. ఇక్కడ చిన్న చిన్న ఆఖరికి ఈ వ్యవసాయంలో ఆకుమళ్ళు పనులు నాట్లు వేయడానికి కూడా బెంగాల్, బీహార్ నుంచి కూలీలు మాత్రమే తీసుకొస్తున్నారు. అలాంటిది ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఉన్న స్థానిక గిరిజనులకు ఎటువంటిది ఉండదు. అంతకు మించి జీవో నెంబర్ మూడు అనేది ఉంది.
అది ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో తప్పనిసరిగా ట్రైబల్స్కే ఇవ్వాలనేది కండిషన్ ఉంది. ఇప్పుడు అది లేదు. లేనప్పుడు అక్కడ ట్రైబల్స్కే ఇవ్వాలనేది ఏం కండిషన్ ఉండదు కాబట్టి అక్కడ ట్రైబల్స్కి ఏం ఉపాధి దక్కేది లేదు. ఇది ఖచ్చితంగా కొంతమంది కడుపు నింపేది, అక్కడ ఉన్నటువంటి ప్రజానీకాన్ని అందరినీ కూడా తరిమేసేది. కేవలం ఐ అదానీ కంపెనీకి సంబంధించినటువంటి వాళ్ళ ఆయుధాల ఫ్యాక్టరీలు ఆ రకంగా ప్రైవేటు పరం చేసి వాళ్ళకి ఇచ్చిన దానికి వాళ్ళకి బాగుపడటానికి మాత్రమే మేలు చేసేది.
అంటే ప్రభుత్వం ఓవైపు ప్రజలుగానే గ్రామ సభల్లో వ్యతిరేకత వస్తున్నప్పటికి కూడా ఎక్కడ వెనక్కి తగ్గినట్లు కనిపించటం లేదు. మరి ప్రభుత్వాన్ని మీరేం కోరబోతున్నారు?
నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, ముఖ్యంగా ఇప్పుడున్న ప్రభుత్వం, అందులో ఉన్న నాయకులు ఇంతకుముందు ఆయుధ పరిశ్రమ కోసం ఉద్యమాలు చేస్తే మాతో పాటు కలిసి పోరాడారు. ఇది అన్యాయం, ఉంచడానికి ఇక్కడ పెట్టడానికి వీల్లేదని చెప్పి మాతో పాటు గొంతు కలిపిన ఆయన ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు మాతో గొంతు కలిపాడు. ఇప్పుడున్న తెలుగుదేశం బీజేపీ నాయకులు మాతో గొంతు కలిపారు. అప్పుడేమో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడేమో వ్యతిరేకించారు, ఇప్పుడు వీళ్ళ అధికారంలో రాకుండా పెడుతున్నారు. దీన్ని బట్టి వాళ్ళ చిత్తశుద్ధి ఏంటో అర్థమవుతుంది. కేవలం అధికారం రాగానే ఒక మాట, రానప్పుడు ఇంకో మాట అనేది దీంట్లో అర్థమవుతుంది. రెండోది, అన్నిటికీ మించి సుప్రీంకోర్టు తీర్పుతో సమానమైంది గ్రామ సభ, పేసా గ్రామ సభ. ఏజెన్సీ ప్రాంతాల్లో పేసా గ్రామ సభకి సుప్రీంకోర్టు తీర్పుతో సమానమైన పవర్ ఉంది. ఆ గ్రామ సభ ఇప్పటికి మూడు సార్లు ఏకగ్రీవంగా మా ఊళ్ళో ఈ ఆయుధ పరిశ్రమ పెట్టొద్దని తీర్మానం చేసింది. ఇక అంతకంటే ఏం కావాలి? కాదని చెప్పి ప్రభుత్వం కనుక పెడితే అతి తక్కువ కాలంలోనే గిరిజనుల యొక్క ఉసురు తగిలించుకుని ఈ ప్రభుత్వానికి మనుగడకే ప్రమాదం వచ్చే పరిస్థితి వస్తుంది. కాబట్టి వాళ్ళ గిరిజనుల ఉసురు తగిలించుకుంటారా లేదా ప్రజలు వ్యతిరేకిస్తున్నారు కాబట్టి దీన్ని బట్టి వెనక్కి తగ్గుతారా అనేది వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఇప్పటికే ఎంపీ గారు ప్రకటన చేశాడు, మేము దీని నుంచి వెనక్కి తగ్గుతున్నామని. ఇది తగ్గడం అనే మాట కాదు, ఖచ్చితంగా మేము ఇక్కడ పెట్టమని చెప్పాలి. లేకపోతే ఖచ్చితంగా ఆ కేవలం వంకవారిగూడెం పంచాయతీ గిరిజనులేమో కాదు, ఏజెన్సీ మండలాల్లో ఉన్న గిరిజనులు అందరూ కూడా దీనికి వ్యతిరేకంగా పోరాడతారు. ఎందుకంటే రేపొద్దున అక్కడ ఆయుధ డిపో వచ్చిన తర్వాత మొత్తం మిలిటరీ కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది. అక్కడ కనీసం మామూలు కదలికలు కూడా వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోతాయి. ఏజెన్సీలో కనీసం కాలు కదపడానికి కూడా ఉండదు. కాబట్టి ఏ ఒక్క ఆదివాసీ కానీ ఆదివాసీ యాత్ర ప్రజానీకం కానీ దీన్ని అంగీకరించరు, వ్యతిరేకిస్తారు.
అంటే ప్రధానంగా ఆదివాసీల సంస్కృతి సాంప్రదాయాలు ఈ విధంగా ముంపుకు గురవుతున్న ప్రతి చోట కూడా కనుమరుగవుతున్న పరిస్థితి ఉంది. వాటిని కాపాడేందుకు ప్రభుత్వం ఏమన్నా అడుగులు తీసుకుంది అనుకోవచ్చా? ఇప్పుడు ఏ ఏ గ్రామాలు నష్టపోతుంది?
వాస్తవంగా వంకవరగూడెం పంచాయతీలోని మొత్తం ఐదు గ్రామాలు మొత్తం ఈ ఆయుధ డిపో సందర్భంగా కోల్పోతున్నాం. అది వంకవరగూడెం, రమణకపేట, కొత్త శివలవరగూడెం, దాట్లవరగూడెం, మడకవరగూడెం, ఈ ఐదు గ్రా ఐదు గ్రామాల పంచాయతీ. ఈ పంచాయతీలో మొత్తం తీసేయవలసి వస్తుంది. వాస్తవంగా ఉద్యోగాలు కల్పిస్తామని అంటున్నారు. భూమి ఉన్నది గిరిజన చేతిలో, మా మా లెక్కల ప్రకారం ఒక కుటుంబానికి వచ్చి రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఐదు ఎకరాలు మినహా అంతలోపు ఉంది తప్ప ఎవరికి పది ఎకరాలు మినహా లేదు. దాంట్లో మనం చూసినట్టయితే నాన్ ట్రైబుల్కి ఇద్దరు మాత్రమే నాన్ ట్రైబ్స్ ఉన్నది. మొత్తం పదకొండు వందల ఎకరాలు మొత్తం ట్రైబ్స్ వెళ్తాయి. మొత్తం ట్రైబ్ భూమి ఇప్పుడు కోల్పోయి మళ్ళీ ఇంకా ఎక్కడ కొంటారండి? వాస్తవంగా జల్లే రిజర్వాయర్ తోటి మునిగిపోయే వాళ్ళకి ఇప్పుడు పునరావాసం ఎక్కడన్నది ఇంకా నిర్ధారణ తేలలేదు. తేలకుంటే వాళ్ళని ఎక్కడ పెడతారు అన్నది సందిగ్ధంలోని జీలుగుమిల్లి మండలంలోనే పెట్టాలి. పెట్టాలన్నప్పుడు ఎక్కడ పెడతారు? భూభాగం ఏం భూమి ఏం పెరగదు, ఉన్నదే ఉన్న ఉన్నంత ఉంటుంది. కానీ మన ఎమ్మెల్యే గారు కానీ మన ఎంపీ గారు కానీ చెప్తున్నారు మీకు ఉద్యోగాలకి ఇస్తామని అంటున్నారు. అసలు ఉద్యోగాలు ఇవ్వాలంటే జీవో నెంబర్ త్రీ ఉండాలి. ఆ జీవో నెంబర్ త్రీ లేకుండా ఉద్యోగాలు ఎలా ఇస్తారండి? అంటే గిరిజనులు ఇంకా మోసం చేసే ప్రయత్నమే ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి తక్షణమే దాన్ని విమరి ఇచ్చిన ఇచ్చిన వాగ్దానాలు ఏదైతే మేము ఇక్కడ కట్టి మేము ఇక్కడే పెట్టిస్తామని ఎమ్మెల్యే గారు అంటున్నారు, ఎంపీ గారు అంటున్నారు. తక్షణమే ఇక్కడ నుంచి దాన్ని ఇంకా వేరే చోట షిఫ్ట్ చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. గిరిజనులను ఏకం చేసి ఆందోళన చేస్తాం. వాస్తవంగా గ్రామ సభలు ఇంతకు ముందే మూడు గ్రామ సభలు తీర్మానం చేసి మొత్తం మెజార్టీ వర్గం ఏకగ్రీవంగా వినామాసుగా ఇక్కడ ఆయుధ డిపో వద్దు, మాకు అసలు వద్దు అని తీర్మానం చేశారు. కాబట్టి ఈ గ్రామ సభ కీలక నిర్ణయం కాబట్టి దాన్ని బేస్ చేసి ప్రభుత్వం వెనక్కి తగ్గాలని మేము ఆశిస్తున్నాం.
అంటే రైట్, అది చూస్తున్నాం కదంటే త్యాగాలకి మారుపేరుగా గిరిజనులు మిగిలిపోతున్నారు. పోలవరం అసెంబ్లీ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున దాదాపు రెండు దశాబ్దాల క్రితం ప్రారంభించిన పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన నిర్వాసితులకే ఇప్పుడు దాకా న్యాయం జరగలేదు. జల్లేరు జలాశయం నిర్మిస్తున్న ఆ నిర్వాసితులకు కూడా ఇప్పుడు దాకా న్యాయం జరగలేదు. మరోవైపు ఇప్పుడు తాజాగా ఏదైతే ఈ కేంద్రానికి సంబంధించినటువంటి ఆయుధ కర్మాగారం ఏర్పాటు అనేది ఉందో దానివల్ల కూడా తీవ్రంగా నష్టపోతాం, ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఇక్కడ నిర్మించవద్దంటూ కూడా వారు ఈరోజు ముక్తకంఠంతో ఈరోజు గ్రామ సభల్లో వ్యతిరేకిస్తున్నారు. ప్రభుత్వం మాత్రం అందుకు అనుకూలంగా అడుగులు వేస్తుంది, నిర్మాణాలకు అనుకూలంగా. మరి వీరు వ్యతిరేకం వీరి నుంచి వ్యక్తమవుతుంది. ఈ తరుణంలో మరి ప్రభుత్వం ఎటువంటి ఆ అడుగులు వేస్తుంది అనేది కూడా ఈరోజు ప్రశ్నార్థకంగా మారింది. గ్రామస్తులు మాత్రం పూర్తిగా ఈరోజు ఇక్కడ ఆయుధ కర్మాగారాన్ని నిర్మించవద్దు అంటూ వారు డిమాండ్ చేస్తూ, లేకుంటే కనుక ఆందోళన ఉధృతం చేస్తామంటూ అటు వామపక్ష నాయకులు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, Jeelugumilli ప్రాంతం నుంచి.